పాలిటిక్స్తో బిజీ అయిన పవర్ స్టార్ సడన్ గా రూటు మార్చారు. వరుసగా 3 నెలలు 2 సినిమా షూటింగ్స్తో బిజీ కాబోతున్నాడు. ఇక మహేష్ ఆల్రెడీ సెట్లో ఫైట్లతో దుమ్ము దులిపేస్తున్నాడు. బన్నీ, ఎన్టీఆర్ ఇద్దరి కోసం బాలీవుడ్ బ్యూటీలు టాలీవుడ్లో ల్యాండ్ కాబోతున్నారు. ఇలా ఈ వారం కూడా టాలీవుడ్ స్టార్స్ ఫిల్మ్ షూటింగ్స్లో ఫుల్ బిజీగా మారారు.
పవర్ స్టార్ నవంబర్లో హరిహర వీరమల్లు షూటింగ్కి సయ్యన్నాడు. వచ్చే నెల మాత్రం సుజిత్ మేకింగ్లో కొత్త సినిమా సెట్స్ పైకి వెళ్తుంది. 1 మంత్ మొత్తం ఆ సినిమానే తెరకెక్కుతుంది. నవంబర్లోనే హరిహర వీరమల్లు మొదలవుతుంది. హరిహర వీరమల్లు నవంబర్లో 30 రోజుల షెడ్యూల్ తర్వాత మళ్లీ సుజిత్ మేకింగ్లో పవన్ మూవీ రెండో షెడ్యూల్ ప్లాన్ చేస్తారట. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ చేస్తున్న సినిమా తాలూకు షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోంది. యాక్షన్ కొరియోగ్రాఫర్ నన్బరి ఆధ్వర్యంలో ప్రజెంట్ యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కుతోంది. ప్రభాస్ ఆదిపురుష్ టీజర్ దసరాకు ఉండొచ్చని కొన్ని గుసగుసలు వస్తున్నా ఏది మాత్రం అఫీషియల్గా తేలలేదు. ఇంతలో ఈ మూవీ హీరోయిన్ కృతి సనన్తో ప్రభాస్ డేటింగ్ అంటూ ప్రచారం ఊపందుకుంది. అవి ఏమాత్రం బేస్ లేని వార్తలంటూ ఫిలిం టీం మండిపడుతోంది. పుష్ప 2 మూవీ షూటింగ్ ఈ నెల 22 నుంచే మొదలు కానుంది. అయితే ఇందులో ఐటమ్ సాంగ్కి సమంతని కంటిన్యూ చేయట్లేదని తెలుస్తోంది. ఆ స్పెషల్ నెంబర్ కోసం మలైకా అరోరాని రంగంలోకి దింపుతున్నారట. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఆలియా భట్ జోడీ కన్ఫర్మ్ అన్నారు. కానీ తను ప్రెగ్నెంట్ అవటంతో ఈ ప్రాజెక్టుని వదులుకుందట. తన ప్లేస్లో ఖైరా అద్వానీ కన్ఫర్మ్ అయిందట. ఖైరా అద్వానీ ప్రజెంట్ చెర్రీతో జోడీ కట్టి శంకర్ మూవీ చేస్తోంది. ఆ తర్వాతే తారక్తో జోడీ కట్టబోతోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో సమంత కలిసి చేస్తున్న మూవీ ఖుషి. ఈ సినిమా తాలూకు కొత్త షెడ్యూల్తో విజయ్ దేవరకొండ బిజీ అయ్యాడు. సమంత మాత్రం ఇంకా కొత్త షెడ్యూల్లో జాయిన్ కాలేదని తెలుస్తోంది.